Bhakti Channel Teluguకు స్వాగతం. పదకొండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు తారీఖు దినఫలాలలో భాగంగా మేషరాశి వారి యొక్క జాతక ఫలాలను పరిశీలిద్దాం. ఈ వీడియోలో మనం ఈరోజు మీ గ్రహాలు ఎలా ప్రవర్తిస్తాయి, మీ జీవితంలో ఏమి మార్పులు వస్తాయి అన్నీ వివరంగా చెప్పబోతున్నాం. మేషరాశికి అధిపతి కుజగ్రహం ఈరోజు తృతీయ స్థానంలో ఉన్నాడు కుజుడు. బుధుడు వచ్చేసరికి శనితో సహవాసంలో ఉన్నాడు మరియు చంద్రగ్రహం పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ స్థితులనేవి మీ జీవితంలో వివిధ ప్రభావాలు కలిగించగలవు. ముందుగా వ్యవసాయం, ఉద్యోగ రంగాల వారికి ఈరోజు దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మేలు జరుగుతుంది, ఆశించిన లాభాలు వస్తాయి. ఉద్యోగం రంగంలో ఉన్నవారికి అధికారులతో సహవాసం లభిస్తుంది, మీ మీద వారికి నమ్మకం ఏర్పడుతుంది. ప్రమోషన్ లేదా శాలరీ ఇంక్రిమెంట్ ఉండవచ్చని అనుకోవచ్చు. ఉద్యోగం చేసేవారికి కొత్త అవకాశాలు దొరుకుతాయి. పార్ట్నర్స్తో జాగ్రత్త వహించాలి. ఇక ఆరోగ్య విషయాలు పరిశీలిస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది, కానీ స్ట్రెస్ వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంది. ఫుడ్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోండి. వీలైనంత వరకు ఆయిల్ ఫుడ్ని, జంక్ ఫుడ్ని తక్కువ తీసుకోవడం మంచిది. హెడేక్, బీపీ, మైగ్రేన్ ఉన్నవారు ముఖ్యంగా రిలాక్సేషన్ టెక్నిక్స్ని ఫాలో అవ్వడం ఉత్తమం. ఇక ఆదాయం మరియు ఖర్చుల విషయానికి వస్తే ధన సంబంధిత వ్యవహారాలలో జాగ్రత్త వహించడం మంచిది. అనుకోని ఆదాయం చేతికి అందుతుంది, అలాగే అనుకోని ఖర్చులు కూడా ఎదురవుతాయి. డబ్బులు ఇవ్వడము, పుచ్చుకోవడంలో జాగ్రత్త వహించండి. డబ్బులు ఎవరికి ఈజీగా ఇవ్వకండి, అర్థం చేసుకొని ఇవ్వండి. ఇప్పుడు మేషరాశి వారి యొక్క కుటుంబ మరియు ప్రేమ వ్యవహారాల గురించి తెలుసుకుందాం. ఇంట్లో ఆనందంగా గడుస్తుంది ఈరోజు. పాత అపార్థాలు అనేవి సర్దుమణుగుతాయి. ప్రేమ వ్యవహారాలలో క్లారిటీ వస్తుంది. పెళ్లి కాని యువకులకు మంచి పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఈరోజు మేషరాశి వారి పరిహార విషయానికి వస్తే సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. అశ్లేష నక్షత్రంలో సుబ్రహ్మణ్య స్వామికి సేవ చేయడం మంచిది. అలాగే దక్షిణామూర్తి స్వామిని భక్తితో నమస్కరించండి. అలాగే రాతి మీద పక్షుల కోసం, జంతువుల కోసం బెల్లము ఇంకా గోధుమలు వంటివి పెట్టడం మంచిది. ఇక ముఖ్య సూచనలు: ఈరోజు మీరు ఏ పనులు చేయాలనుకుంటున్నారో వాటిని గుర్తు చేసుకొని చేయడం మంచిది. అలాగే ఏదైనా కార్యం కార్యక్రమంలో డెసిషన్స్ అనేవి స్లోగా తీసుకోవడం మంచిది. ఎమోషనల్గా రియాక్ట్ అవ్వకుండా లాజిక్గా ఆలోచించండి. మీ కార్యాలు సక్సెస్ఫుల్గా అవ్వాలంటే పాజిటివ్ మైండ్ సెట్ మెయింటైన్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ రేపటి దినఫలాలతో రేపు కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.